Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి అమావాస్య, కోటి సూర్యగ్రహణాలతో సమానమైనటువంటి అమావాస్యగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క అమావాస్య రోజున గ్రహగతుల రీత్యా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి శుభగ్రహాల అనుకూలత కాస్తంత ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అద్భుతమైన ఆశించిన విధంగా సాగిపోతూ ఉంది. ఆర్థిక పరిస్థితి కూడా ఎంతో అనుకూలంగానే ఉంటుంది. బంధుమిత్రులకు మీరు సహాయం కూడా చేస్తారు. ఇంటా బయట అనుకూలతలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సామాజిక గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆశించినటువంటి ఎంతో గుర్తింపును పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఆస్తి వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. రవి బుధుల అనుకూలత సంచారం కారణంగా కొత్త ప్రయత్నాలన్నీ కూడా చేపడతారు. ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుంది. గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి పెడతారు. మిత్రుల వల్ల కొంచెం నష్టపోయే అవకాశం ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండండి. దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది పెరుగుతుంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. పిల్లలకైతే శ్రమ ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలు వింటాడు వింటారు. తప్పకుండా శివార్చన చేస్తే ఇంకా ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు తప్పకుండా కలగడానికి అవకాశం అనేది లేకపోలేదు. ముఖ్యంగా ఈ రాశి వారికి హెచ్చుతగ్గుల ద్వారా గుర్తింపబడినగా రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కెరీర్ వారంగా మార్పులు లేదా బదిలీలు వస్తాయి. వృత్తి జీవితంలో అనుకూల సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అభివృద్ధి చెందుతున్న వృత్తిని కొనసాగించడానికి అవసరమైన కార్యాలయాలుగా గాసిప్లకు దూరంగా ఉండాలని చెప్పబడింది. ఈ యొక్క రాశి వారికి కెరీర్ స్థిరత్వానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీ యొక్క స్థిరత్వానికి ఇది అద్భుత ఆరంభం. అతి కొంత విజయాన్ని పొందుతారు. ప్రస్తుతానికి మీ ప్రస్తుత స్థితి అద్భుతంగా కొనసాగబోతూ ఉంది. విద్యార్థులు కూడా గొప్ప విజయాలు పొందబోతూ ఉన్నారు. ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.